అందరికీ జై హింద్.
పాకిస్తాన్ లో ఆత్మాహుతి దాడి.
ఈరోజు పాకిస్తాన్లోని ఇస్లామాబాద్లో కూడా ఒక బాంబ్ బ్లాస్ట్ జరిగింది. ఒక అంచనా ప్రకారము 12 మంది చనిపోయారని చెప్తున్నారు. కానీ ఎందుకు ఈ టైంలోనే పాకిస్తాన్లో బాంబ్ బ్లాస్ట్ జరిగింది, దీని వెనుక కారణం ఏంటి? నా అనుమానం ప్రకారము పాకిస్తాన్ ఫీల్డ్ మార్షల్ ఆసిమ్ మునీర్ ఈ బ్లాస్ట్ని చేయించాడు అని నా అనుమానం. ఎందుకు అంటున్నానంటే ఇది ఇస్లామాబాద్లో హైకోర్టు ప్రాంగణంలో జరిగింది. ఇది పీటీఐకి చెందిన లీడర్స్ ఇమ్రాన్ ఖాన్ ఫాలోవర్స్ ఉన్న ప్రాంగణం అన్నమాట. ఇది పాకిస్తాన్ తెహరీకే ఇన్సాఫ్ పార్టీకి చెందిన లీడర్. అంటే ఒకవేళ పీటీఐ సపోర్ట్ చేసే వాళ్ళంటే ప్రో తాలిబాన్ కాబట్టి అక్కడ తాలిబాన్ వాళ్ళని చంపడానికి పాకిస్తాన్లోని ఇస్లామాబాద్లో బ్లాస్ట్ జరిగింది. ఈ టైంలో ఎందుకు జరిగిందంటే పాకిస్తాన్ ఒక మెసేజ్ ఇవ్వడానికి ప్రయత్నిస్తుంది ఇండియాకి, మీరే కాదు మేము కూడా టెర్రరిజంకి విక్టిమ్స్ అని చెప్పేసి. ఎందుకంటే నిన్న ఢిల్లీలో జరిగిన బ్లాస్ట్ తర్వాత ఖచ్చితంగా దీని వెనుక పాకిస్తాన్ చెయ్యి ఉంది అంటే మాత్రము పాకిస్తాన్కి ఏం జరుగుతుందో పాకిస్తాన్కి తెలుసు కాబట్టి దీని నుంచి తప్పించుకోవడానికి వాళ్ళ దేశంలో వాళ్ళు బాంబ్ బ్లాస్ట్ చేయించుకున్నారు. ఇది నిజం. ఇది ఇలా ఉండగా పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ మాత్రము ఈ బ్లాస్ట్ వెనకాతల ఇండియా చెయ్యి ఉంది అని చెప్పేసి, ఈ బ్లాస్ట్ వెనకాతల ఆఫ్ఘనిస్తాన్ మరియు తెహ్రీకే తాలిబాన్ పాకిస్తాన్ చెయ్యి ఉంది అని చెప్పి ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చారు. దీంట్లో ఒక్క 1% కూడా వాస్తవం లేని స్టేట్మెంట్ ఇది. అసలు వాళ్ళకి ఇప్పుడు ఇండియా ఏం చేయబోతుంది వాళ్ళకి అర్థం కావట్లేదు, ఏం చేయాలో. వాళ్ళ దేశంలో వాళ్ళు బ్లాస్ట్ సృష్టించుకున్నారు అండ్ దీన్ని ఇండియా మీద తోసేయడానికి ప్రయత్నిస్తున్నారు. సో ఈ అంశంపై మీ అభిప్రాయాలు కూడా ఖచ్చితంగా కమెంట్స్లో తెలియజేయండి. Thank you and జై.